Full pink colour full.
Hey guys, welcome back to my channel. So ఈరోజు కార్తీక పౌర్ణమి డే ఫైనల్ డే కదా, గుడికి పోతుంటే ఇక్కడ ఒక తోట కనపడుతుంది. అంటే నేను ఫస్ట్ టైం చూసాను. సో ఇప్పటి వరకు నేను ఎప్పుడు చూడలేదు. సో ఫోన్లో చూసాను కానీ డైరెక్ట్గా ఎప్పుడు చూడలేదు. అందుకే లోపల వరకు వెళ్ళి చూద్దామనేసి ఇక్కడ నిలిపేసి లోపలికి పోయాము. ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. సో అలాగే ఇక్కడ బావి కూడా ఒకటి ఉంది, చూపిస్తున్నాం. వాటర్ ఏం లేదు, అంతా చెత్త అంతా ఇందులోకి వేశారు. సో పెద్దగా ఉంది బావి అయితే. సో మీకు వీడియోకి అంతగా క్లియర్గా కనపడట్లేదు కానీ సో చాలా పెద్దగా ఉంది. తోట కూడా అంతే, చాలా పెద్దగా వేశారు. మేము గాడిలో వెళ్తూ అలా తీసుకొని పోయాము. సో టైం అయిపోతుంది అనేసి. ఇంకా అలాగే ముందరికి వస్తే సో చామంతి పూల తోట కూడా ఉండే ఇక్కడ. సో చాలా క్యూట్ అనిపించింది. అబ్బా ఎంత క్యూట్, చూస్తేనే నాకు వీడియో తీసుకోవాలనిపించింది, అంత క్యూట్గా అనిపించింది. సో నిలిపేసి సో వీడియో తీసుకొని మళ్ళీ వెళ్ళిపోయాం. సో చూడండి ఎంత క్యూట్గా కాసాయో. సో మేము గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. కార్లో కానీ గాడిలో కానీ వస్తే ఇక్కడ నుంచి ఇక్కడ స్టాప్ చేసి ఇక్కడ నుంచి నడుచుకొని అయితే పోవాలి. ఇంకా ఇక్కడ నుంచి మనం గుడిలోకి పోవాలంటే ఒక 5 మినిట్స్లో వెళ్ళిపోతాం, ఏం దూరం ఏం లేదు. ఇక్కడ క్యూట్ చెట్టు చూపిస్తాను, సో చూడండి ఎంత క్యూట్గా ఉందో. అండ్ ఇక్కడ నుంచి దూరం ఏం లేదు కదా గుడి అయితే. సో గుడి దగ్గరికి వెళ్ళి చూపిస్తాను.
60-70 అమ్ముతున్నారు, 50 రూపాయలు ఎక్కువ.
ఇంకా పూజ చేపించుకునేకి ఇక్కడ పూజ సామాన్ అంతా ఇక్కడ తీసుకొని పోవాలి. సో మేము కూడా తీసుకున్నాం. అండ్ లోపలికి ఇంకా ఇక్కడ నుంచి లోపలికి గుడి లోపలికి అయితే పోవాలి. ఇది మెయిన్ ఎంట్రన్స్ గుడి లోపలికి పోవడానికి. సో పైన మనకి కొండ తర కనపడుతుంది కదా, సో అక్కడికి పోవాలంటే సో ఇంకొక సైడ్ నుంచి మెట్లెక్కి పోవాలి. మేము కింద గుడికి మాత్రం పోయాము. సో అది మాత్రం ఈరోజు చూపిస్తాం. లోపల గుడి లోపలికి పోతే ఎంట్రన్స్ ఇలా ఉంటుంది. అండ్ దర్శనంకి ఏం అంత జనాలు ఏం ఎక్కువ రాలేదు ఈసారి అనుకుంటా. మేము పోయినసారి కూడా వచ్చాము, సో మీరు చూసే ఉంటారు. సో పోయినసారి కంటే ఈరోజు కొంచెం కమ్మినే, అంటే పోయినసారి మేము నైట్ వచ్చాము కాబట్టి అంతగా వ్యూవర్స్ జాస్తి ఉండింది అప్పుడు. ఇప్పుడు మేము కొంచెం ఒక 4:30 అలా వచ్చాము కాబట్టి ఇప్పుడు జనాలు అనేది కొంచెం కమ్మినే ఉన్నారు. సో దర్శనం అయితే అయిపోయింది గైస్. అండ్ మీరు కూడా చూసారు కదా దేవుణ్ణి. సో ఇక్కడ వచ్చేసి దీపాలు వెలిగిస్తారనమాట. అంటే 1,00,000 దీపాలు వెలిగిస్తారు ఇక్కడ. మీరు పోయినసారి కూడా చూసారు, డేలో కమ్మినే, నైట్లో చాలా వెలిగిస్తారు. సో మేము కూడా తీసుకున్నాం, దీపాలు వెలిగించేసి పోదాం, నైట్ వరకు ఉండే కావదు, టైం అయిపోతుంది అనేసి. సో మేము కూడా తీసుకొని దీపాలు అయితే వెలిగిస్తున్నా నేను కూడా. సో దీపాలు వెలిగించేసి, సో ఇంకొకటి ఇక్కడే, సో స్ట్రైట్ వెళ్తే ఇంకొక ప్లేస్ ఉంది, సో అక్కడికి కూడా పోదాం. ఇలా నేను కూడా దీపాలు అయితే వెలిగించేసి, సో మేము పోయినసారి కూడా వచ్చాము ఇక్కడికి. సో పోయినసారి నైట్ వచ్చాము, అందుకే నేను చెప్తున్నా నైట్లో చాలా బాగుంటుంది అనేసి.
నైట్ బాగుంది,
ఇక్కడ డేలో వచ్చిన వాళ్ళు మాత్రం సో వెలిగించేసి పోయారు.
అంతా అయిపోయింది.
డే నైట్లో అయితే ఇంకా చాలా ఉంటుంది దీపాలు. అండ్ ఇప్పుడు నేను నెక్స్ట్ ఇంకొక ప్లేస్కి వెళ్దాం పదండి. సో ఇక్కడ నుంచి ఇప్పుడు మనం దీపాలు వెలిగించాం కదా, అక్కడి నుంచి కొంచెం ముందరకు వస్తే కొంచెం కిందికి మెట్లు దిగి పోవాలి. అక్కడ ఏముందంటే గవి తర ఉంది. సో నేను ఎప్పుడు పోయినసారి కూడా రాలేదు, అంటే ఎప్పుడో చిన్నప్పుడు వచ్చాను. సో సరిగ్గా జ్ఞాపకం లేదు ఏముంది ఎలా అని, అప్పుడు చిన్నప్పుడు పోయాం కదా, సో అంతగా గుర్తులేదు. అందుకే ఇప్పుడు పోయి నేను కూడా చూస్తా ఎలా ఉంది అనేసి. నాకు గుర్తున్నట్టుగా సో కొంచెం గవి ఉండింది అప్పుడు. గవి అంటే మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉందో చూద్దాం వెళ్ళేసి.
ఎంత బాగుంది, ఎంత నీట్గా తీసుకో వీడియో.
సో మా బ్రదర్ అయితే పోయినాడంట, సో 4-5 టైమ్స్. సో అందుకే కిందకి పోదాం రా బాగుంటుంది అనేసి చెప్తే సో వెళ్తున్నాం.
ఎంత నీట్గా తీసుకో.
సో పైసే అలా వీడియో తీసుకొని వచ్చేద్దాం. సో ఫాస్ట్గా, మళ్ళీ మాకు కూడా టైం అవుతుంది. ఇప్పుడే ఒక 5:30 6 o'clock అయ్యింది. సో చూస్తున్నారు కదా గైస్, గుడి దగ్గరికి అయితే వచ్చేసాం. సో ఇలా అయితే ఉంది. సో మేము వచ్చినప్పుడు ఇంతగా ఇంప్రూవ్మెంట్ ఇంత లేదు, ఒక 10 years back వచ్చినప్పుడు మేము.
అది అట్లే చేసుకో.
సో ఇప్పుడు కొంచెం ఇంప్రూవ్మెంట్ అయ్యింది ఇక్కడ. సో ఇక్కడ ఎనీ టైం వాటర్ అనేది ఎలా ఇప్పుడు ఎంత చూపిస్తున్నామో అంతే ఉంటుంది, ఎనీ టైం ఉంటుంది, ఏ టైంలో వచ్చినా సో వాటర్ అనేది ఉంటుంది.
ఈ వచ్చి
సో ప్రతి ఒక్కరు ఇక్కడ వచ్చి వాటర్ తాగేసి పోతారు. సో మేము కూడా వాటర్ తీసుకొని తాగేసి ఇప్పుడు నేను మీకు గవి చూపిస్తాను లోపల, అంటే అప్పుడే చెప్పాను కదా. సో ఇదే అన్నమాట, ఇక్కడ పూజ చేస్తారు గవి లోపల. సో మేము కూడా పూజ చేసుకొనేసి ఇక్కడ ఇంటికైతే ఇప్పుడు వెళ్ళిపోతున్నాం. సో ఇంక మళ్ళీ టైం అయిపోతుంది అనేసి, సో ఇంకా ముందరికి ప్లేస్ బాగుంది, సో మాకు టైం అయిపోతుంది అనేసి సో మేము వచ్చేసాం. సో అక్కడ ప్లేస్ అయితే బాగుంది కదా, సో ప్లేస్ కూడా చాలా పెద్దగా ఉంది, బాగుంది. కానీ కొంచెం నీట్గా పెట్టుకుంటే ఇంకా బాగుండేది. సో అప్పుడే మనం దీపాలు వెలిగించాం కదా, సో అక్కడికైతే వచ్చేసాం ఇప్పుడు. అండ్ అప్పుడే వ్యూవర్స్ అనేది చాలా కమ్మీ ఉండింది కదా, సో ఇప్పుడు చూడండి 6 o'clock అయింది టైము. జనాలు అనేది ఇప్పుడు జాస్తి అవుతున్నారు. నేను అప్పుడే చెప్పాను కదా నైట్ చాలా వస్తారు అనేసి, సో ఇప్పుడు స్టార్ట్ అవుతున్నారు. ఇంకా కొంతసేపు అవుతే ఇంకా చాలా మంది వస్తారు. మా బ్రదర్ అయితే తింటున్నాడు. సో తినేసి ఇంటికైతే వెళ్తాం గాయ్స్. ఇది ఈరోజు వ్లాగ్ అయితే. సో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys.